ఫ్రెండ్స్, చైనా ప్రధాని మృతి తీవ్ర షాక్ లో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. ఆ సమయంలో పాకిస్తాన్కు చైనా అండగా ఉంది. ఆ దేశానికి చెందిన డ్రోన్లతోనే పాక్ భారత్ పైకి దాడులకు పాల్పడింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కు చైనా సాయం చేయడంతో అక్కడి పరిస్థితులు మారిపోయాయి. చైనా సైన్యంలోని అధికారులు, ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య సంబంధాలు దూరమైనట్లు తెలుస్తోంది. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు జిన్పింగ్ ఎవరికీ కనిపించకుండా అదృశ్యమయ్యారు. అందరూ చనిపోయిన భావనలో ఉన్నారు చైనా ప్రజలు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో జిన్పింగ్ ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. అంతేకాదు, గత రెండు వారాలుగా చైనా ప్రభుత్వ వార్తాపత్రికలో కూడా ఆయన కనిపించలేదు. జిన్పింగ్కు సంబంధించిన ఎలాంటి వార్త రాలేదు. ఇటీవల ఆయన కనిపించకుండా పోయినప్పుడు ఆ సమయంలో చైనా ప్రధాని లీ కేకేయింగ్, ఉప ప్రధాని లీ హెయిలింగ్ విదేశీ అధినేతలను కలిశారు. అయితే చైనా మాజీ విదేశాంగ మంత్రి క్విన్ గ్యాంగ్, మాజీ రక్షణ మంత్రి లీ షాంగ్ వు వాళ్ళు పదవుల నుంచి తొలగించబడే ముందు ప్రజల నుంచి కనిపించకుండా పోయారు ఆయన.